హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మర్ల విజయ్ కుమార్ రచన భారతీయ మూలాలు అనేటువంటి దాన్ని వి విజయ్ కుమార్ సమీక్ష చేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపిస్తున్నాను. మర్ల విజయ్ కుమార్ రచన భారతీయ మూలాలు, సమీక్షా రచన వి విజయ్ కుమార్. ఇక వినండి ఈ అంశాన్ని. భారతీయ మూలాలు. మనకు తెలిసిన మానవ పరిణామ చరిత్ర అంతా ఆవగింజంతా అంటే అతిశయోక్తి కాబోదు. పదివేల ఏండ్ల క్రితం వరకు తోటి జంతుజాలాలకు మనకు మహా అయితే వెంట్రుకవాసి గీతే తప్ప గర్వంతో విర్రవీగాల్సినంత ఘనత వహించిన గొప్పలు ఏమీ లేవు. మన రాగద్వేషాలు, మన సంస్కృతులు, మన ఘనత వహించిన యాగాలు భోగాలు మనం గొప్పగా ఢంకా బజాయిస్తూ వీరంగం వేస్తూ మోస్తున్న ఘనతలన్నీ లక్షల ఏండ్ల ప్రాణికోటి చరిత్రలో ఈ మనిషి అనేవాడి చరిత్ర కేవలం ఒక పిపీలకం మాత్రమే. దీనికి గర్వపడుతున్నామో దేనికి గర్వపడుతున్నామో అవన్నీ అప్పుడే అడుగులు వేస్తూ తడబడుతూ నిలబడి నిలదొక్కునే క్రమంలో మిగిలిన అడుగుజాడల ఆనవాళ్లు. ఆర్యుడైనా అనార్యుడైనా వాడు మనిషికి నిలువెత్తు ఆనవాలు. మాంసాలు తిన్నవాడు, మత్తిచ్చే సోమరసాలు తాగినవాడు, వావి వరసలు లేకుండా యుగాలు గడిపినవాడు, ప్రకృతి భయాలకు దేవుళ్లను తయారు చేసి మత్తెక్కి చపల చిత్తపు రాతలు రాసుకున్న ఈ అమాయకుడు నిన్న మొన్నటి వాడు. గర్వం మానవ జాతికి పట్టిన జాడ్యం. మన సంస్కృతి, మన సంప్రదాయం, మన విశిష్టత, మన మహాతాటాకులు అంటూ చెప్పుకునే చరిత్రకు లక్షల ఏండ్ల నాటి సుదీర్ఘ మహాప్రస్థానంలో మొత్తం కలిపి పదివేల ఏళ్ల నుంచి ఐదు వేల ఏళ్ల ప్రాయమే.
ఇందులోనే నేను ఆర్యుణ్ణి, నువ్వు అనార్యుడివి అంటూ ఈసడించి గర్వంతో విర్రవీగటం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో శోధిస్తూ నాగరికతల మూలాల్ని విశ్లేషిస్తూ పెచ్చుమీరిపోతున్న ఈ అసందర్భపు ప్రేలాపాల్ని ఎండగట్టే ప్రయత్నం చేయడానికి మర్ల విజయ్ కుమార్ చాలా అద్భుతమైన ప్రయత్నమే చేశారు ఆయన పుస్తకంలో. మానవ నాగరికతను నిష్పక్షపాతంగా శోధించిన మోర్గాన్ గొప్ప దార్శనికతతో చరిత్రను ఒక నూతన దృక్పథంతో పరిశీలించడం నేర్పిన అతను గొప్ప వివేచంతో చరిత్రను విశ్లేషించడం నేర్పిన చరిత్రకారులు దేవీప్రసాద్, కౌశాంబి, రొమిల్లా థాపర్, ఏటుకూరి బలరామమూర్తి అటువంటి వారి బాటలో నాగరికత మూలాలను వెతుక్కుంటూ వెళ్తూనే చరిత్రను కావాలనే వక్రీకరిస్తూ తామెంచుకున్న రాచమార్గాల నిర్మాణానికి తప్పుడు సాక్ష్యాల పునాదుల్ని పటిష్టపరుచుకునే ప్రయత్నాల్ని వమ్ము చేయటానికి అవకాశమున్న ప్రతి చోట మర్ల విజయ్ కుమార్ ప్రయత్నించటమే ఆయన గ్రంథరచన గొప్పతనం. చరిత్రను కూడా ఒక అస్త్రం చేసి విన్యాసం చేస్తున్న వారిని ధీటుగా ఎదుర్కోవటానికి ఆయన పుస్తకాన్ని ఒక ఆయుధంగా మలచడంలోనే మర్ల విజయ్ కుమార్ నైపుణ్యం దాగి ఉంది. మేము ఆర్యులం అంటూ బోరలు విరుచుకు తిరగడంలో ఎంత ఔచిత్యం ఉంటుందో ద్రావిడులం మేము అనే భావన కూడా తప్పే. అలాంటప్పుడు ఆర్య అనార్య లాంటి చిల్లర విషయాలకు మానవ చరిత్రలో భాగం ఇవ్వాలని ప్రయత్నం చేయటం అంటే ఒక మహావృక్షపు బెరడు మీద ఎందుకు ఏర్పడ్డాయో తెలియని చిన్న గీతల్ని గురించి జుట్టు పీక్కుంటూ కాలహరణం చేయడం లాంటిదే. ఆఫ్రికన్ ఖండంలో మొదలైన మానవ జాతి తాలూకు మూలాలు అక్కడ నుండి అనేక ఖండాలకు ఎలా విస్తరిస్తూ పోయారు? నాలుగు వేల ఏళ్ల క్రితం వచ్చిన ఆర్య సంతతికి ముందే పదిన్నర వేల ఏళ్ల క్రితమే ఇక్కడ ద్రావిడ జాతులు మెహర్గఢ్, సింధు నాగరికతలను పాత కొత్త రాతి యుగాల్ని దాటుకొని తామ్ర ఇనుప యుగాల్లోకి ఎలా ప్రవేశించింది? పదివేల ఏళ్ల క్రితమే మెహర్గఢ్లో నేలను దున్నిన ఆనవాళ్లతో పాటు ఆవులు, గేదెలు, గొర్రెలను, మేకలను మచ్చిక చేస్తూ గేలంతో చేపలు పట్టినట్లు, రాళ్ల పొయ్యి వాడినట్లు, నూలు బట్ట వాడినట్లు, స్త్రీ దేవతామూర్తుల్ని ఆరాధించినట్లు ఆధారాలు ఎలా దొరికాయి అన్నది సవివరంగా చర్చించారు విజయ్ కుమార్.
ఈ మెలూహా నాగరికత భారత్ ప్రాంతంలో విలసిల్లిన తొలి నాగరికత తాలూకు శాస్త్రీయ ఆనవాలు అంటారు ఈ రచయిత. రాగి, ఇత్తడి, లోహపని, నాగళ్ళు, మసాలా దినుసులతో వంటలు, ఆభరణాలను వాడటం, నౌకలను వాడటం, ఎగుమతి దిగుమతుల్లో క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నుండి వర్ధిల్లిన ఈ నాగరికత క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల సంవత్సరాల నాటికి అంతమైపోవడానికి గల కారణాలు సైతం వివరించారు విజయ్ కుమార్. ఋగ్వేదం అటు ఇరానియన్ జెండ్ అవెస్టాలో పేర్కొన్న అనేక విషయాలతో పాటు ఆర్య తెగల ఆనవాళ్లు ఐదు వేల ఏళ్లకు ముందర ఎక్కడా లేవని, వారు గాంధార ప్రాంతం నుంచి సప్తసింధు వరకు తరలి వచ్చిన వార్లేనని, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన తెగలు కావు అని, ద్రావిడ తెగలే అనార్య తెగలే కొన్ని వేల ఏళ్ల నుండి ఇక్కడ నాగరికత మూలాల్ని కలిగి ఉన్నాయన్న విషయం తవ్వకాలే కాదు, జన్యుపరంగా కార్బన్ డేటింగ్ అనే సాంకేతిక పరిజ్ఞానం ద్వారా కూడా వెలుగులోకి వచ్చిన విషయాన్ని ఈ రచయిత వెలుగులోకి తెచ్చారు. ద్రావిడ భాషలైన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోని పదాలు మధ్య భారత ప్రాంతాల్లోని భాషల్లోని పదాల సారూప్యత ద్వారా ద్రావిడ వలసలు నిజమేనని తెలుస్తుందని, ఉత్తర భారతంలోని అనార్య తెగల్లో కనపడే నాగపూజ, లింగ పూజ, మురుక్కు అదే మురుగన్ ఈ పూజలు దక్షిణాది ప్రాంతాల్లో చేసే పూజాధికాలతో పోలి ఉండటం గమనార్హమని ఉదాహరణలతో సహా వివరించారు మర్ల విజయ్ కుమార్ తన పుస్తకంలో. తమిళ పదం ఆమ అదే ఓంగా రూపాంతరం చెందిన ఒక కథనాన్ని చెబుతారు ఆయన. ఆర్య అనార్య తెగల సంపర్కం అనివార్యంగా జరిగిందేనని, అనేక ద్రావిడ పదాలు వైదిక సంస్కృతిలో ఇమిడిపోయాయంటారు రచయిత. నేడు ఎటువంటి ప్రాధాన్యత లేని కాస్పియన్ నల్ల సముద్రాలు వాటి వాలు ఒకనాటి మహోన్నతమైన ఇండో యూరోపియన్ నాగరికతకు ఆనవాలు. అగ్ని పేల్చే సంప్రదాయం, తేనె పాలతో చేసే మదోపానీయం, పార్థివ శరీరంతో పాటు పాతిపెట్టే వస్తువులు, ఇంకా అనేక విశేషాలను వివరించడం ద్వారా మానవజాతి మూలాలే భారతీయ మూలాలు కూడా అంతే తప్ప కేవలం ఆర్యమూలాలే కాదు అంటారు. గుర్రము, ఎద్దు ఈ నాగరికత నిర్ణాయక నిర్ణాయకాల అశ్వమాయాజాలం అనే అధ్యాయంలో మర్ల విజయ్ కుమార్ గారు రాసిన విషయాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఆరు వేల ఐదు వందల ఏళ్ల క్రితం కాలగర్భంలో కలిసిపోయిన సరస్వతీ నది కోసం, రామసేతు లాంటి నిర్మాణాల కోసం, సంస్కృత భాష కోసం హిందుత్వవాదులు పనిగట్టుకుని ఎందుకు ప్రచారం చేస్తున్నారో సోదాహరణంగా వివరిస్తూ ఈ మర్ల విజయ్ కుమార్ రచయిత చెప్తారు. ఇండో యూరోపియన్ భాషా కుటుంబానికి చెందిన భాషల్లో గ్రీక్, లాటిన్, సంస్కృత భాషల్లోని పదాల మధ్య సాపత్యము, దక్షిణాసియా ప్రాంతానికి వచ్చిన ఆర్యమూలాలున్న యూరప్ ప్రాంతాల్లో వారికి, పశ్చిమ యూరప్, పశ్చిమాసియా, మధ్య ఆసియా, ఉత్తర యూరప్లోని స్కాండినేవియా ప్రాంతాలకు, తూర్పు రష్యా ఆ వైపుకు విస్తరించిన ఈ తెగలు భారత ఉపఖండంలోకి క్రీస్తుపూర్వం పదిహేడు వందల యాభై నాటికి ఆఫ్ఘనిస్తాన్ మీదుగా మన సప్తసింధు వైపుకు, ఇటు ఇరాన్ వైపుకు తరలివచ్చిన ఆర్యన్ తెగల మధ్య గల పోలికలను బట్టి అటు ఇరానియన్ ప్రాంతాల్లో కూర్చిన అవస్థా గ్రంథాల్లోనూ ఇటు ఋగ్వేదంలోనూ మాత్రమే కాకుండా ఇటీవలి జన్యుపరమైన అవశేషాలని బట్టి కూడా ఆర్యుల రాక రష్యా పచ్చిక మైదానాల మీదుగా జరిగింది అన్న విషయం రూఢిగా తెలుస్తుంది అంటారు మర్ల విజయ్ కుమార్ వారి ఈ పుస్తకంలో. వారి పుస్తకంలో వర్ణ వ్యవస్థ మూలాల్ని తడిమిన ఆ అధ్యాయంలో తొలినాటి ఆర్య సమాజంలో వర్ణాలే లేవని, పరాజితులైన ఏలమైట్ వారిని అనేక ద్రావిడ తెగల ప్రజలను, దాసజాతికి చెందిన ఇండో యూరోనియన్ యూరోపియన్ తెగల్ని బానిసలుగా చేసుకుని కొన్ని తేడాల కోసం ఆర్థికంగా అపార పశు సంపదలు ఉన్నవారికి వైశ్య హోదా ఇస్తూ వృత్తుల వారిని శూద్రులుగా చేసి అటవీ తెగల వారిని పూర్తిగా ఊరికి దూరంగా ఉంచి వారిని కట్టుబానిసలుగా వెలివేసినట్లుగా చూస్తూ కొన్ని చట్టాలు రుద్ది అణచివేసేందుకు చేసిన ప్రయత్నాలన్నీ క్రీస్తు పూర్వం వంద సంవత్సరాల నాటికి రూపుదిద్దుకొని రెండు వందల నాటికి మనుస్మృతి లాంటి స్మృతులతో కుల వ్యవస్థకు పునాదులు పడ్డాయి అని విజయ్ కుమార్ తన పుస్తకంలో పేర్కొన్నారు. అనార్యులైన రాజులు కూడా వీరి ప్రభావంతో కుల వ్యవస్థను వినియోగించుకోవడాన్ని, బ్రిటిష్ వారు కూడా దాన్ని సద్వినియోగపరుచుకోవడాన్ని బయట పెడుతూనే అంతకు మించి సమకాలీన వ్యవస్థలో సైతం కులం పునాదిగా పరిడవిల్లే రాజకీయ సమీకరణాలు మరింత విషాదంగా తయారై యుగాలుగా అన్యాయానికి గురవుతూ వస్తున్న దళిత జాతుల అణచివేత విషయంలో సిగ్గుపడాల్సిన తరుణంలో మళ్ళీ మనుధర్మాల్ని వల్లెవేస్తున్న హిందుత్వ ముఠాల పట్ల కన్నెర్ర చేస్తారు ఈ రచయిత మర్ల విజయ్ కుమార్ తన పుస్తకం ద్వారా.
డెబ్భై వేల ఏళ్ల నుంచి భారతఖండం విభిన్న జాతుల సంగమ స్థానంగా వర్ధిల్లిందని, నీగ్రాయిడ్, ఆస్ట్రలాయిడ్, మంగోలాయిడ్ జాతులకు చెందిన తెగల వారసత్వాన్ని అండమాన్, ఈశాన్య రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాల్లో నివసించే తెగల్లో చూడవచ్చును అంటారు విజయ్ కుమార్ తన పుస్తకం ద్వారా. భారతీయ మూలాల్ని ఇంత లోతుగా తడిమిన ఈ పుస్తకంలో పేర్కొన్న అనేక విషయాలను అనేక గ్రంథాల అధ్యయనం ద్వారా, పరిశోధక పత్రాల ద్వారా, విస్తృత చర్చల ద్వారా నిగ్గు తేల్చుకొని మరీ ఈ మర్ల విజయ్ కుమార్ గారు రాసిన ఈ పుస్తకం చదవటానికి ఎంత హాయిగా ఉంటుందంటే అది చదువరని అనేక అనేక ఇప్పటికే తెలిసిన విషయాలకు ఇటీవల పరిశోధనల ద్వారా వెలుగులోకి వచ్చిన విషయాల్ని జోడించడం ద్వారా కట్టిపడేస్తుంది ఆ గ్రంథం. కొన్ని విషయాలు పదే పదే ప్రస్తావించినా అవి మన జ్ఞాపకాలను మరింత పరిపుష్టం చేస్తాయి తప్ప మనకు విసుగు తెప్పించవు. ఈ గ్రంథంలో మనం ఆశాంతము, ఒక స్ఫూర్తి అంతర్లీనంగా రగులుతూ ఉంటుంది. సాంకేతిక విద్యా నేపథ్యం ఉన్న, రాఘవాచారి గారి వంటి నడిచే నిఘంటువుల సాహచర్యం ఉన్నా, వేదం చదివిన జ్ఞానం వెన్నంటే ఉన్నా, హిందుత్వ విషబీజాల పరివ్యాప్తికై అహరహం కృషి చేసే ఆర్య దురహంకార పోకడల్ని ఎక్కడికక్కడ తెగనరకటానికి ఇసుమంత కూడా జంకని మర్ల విజయ్ కుమార్ గారు ఈ గ్రంథరచన ద్వారా తన వంతు కర్తవ్యాన్ని అత్యంత నిష్టగా పూర్తి చేశారని చెప్పవచ్చు. మర్ల విజయ్ కుమార్ గారు వెలిగించిన ఈ చిరుదివ్వ పొంచి ఉన్న హిందుత్వ భావజాల ప్రచారపు చీకట్ల పెనుముప్పు నుంచి అప్రమత్తం చేసేందుకు వెలిగించే ఒక టార్చ్ లైట్ అని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఈ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ చదవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ భారతీయ మూలాలు అనేటువంటి గ్రంథం మర్ల విజయ్ కుమార్ రచించి అందజేసిన దాన్ని వి విజయ్ కుమార్ సమీక్షగా రచన చేసి మనకు అందజేయటం మూలాన మన కానమోకు కథావచన శ్రోతలకు ఈ అంశాన్ని ఎంవికే అదే మర్ల విజయ్ కుమార్ రచన భారతీయ మూలాలు, అలాగనే వి విజయ్ కుమార్ సమీక్ష చేసిన ఈ అంశాన్ని అవగాహన నిమిత్తం మన కానమోకు కథావచన శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.